రైతు ప్రపంచం స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూలై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురువారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర రెండు వందల అరవై రూపాయలతో ప్రారంభమై ఐదు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు పలికింది మార్కెట్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల ఎనభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు పలికింది వాటిలో కొంచెం టాప్ క్వాలిటీ ఉన్న శాంపుల్ కాయలు మాత్రం చిన్నలాట్లు ఆరు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికాయి కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వీకోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం मंडे कौन ब्रेक? आइ देनो दे। तू एंड मंडे आएला। जपाल, क्या बात जपाल? क्या बारा पाले में? क्या बारा पाले में? क्या बात जपाल? क्या बारा पाल? क्या बात जपाल? Aqui. Ah. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి